థాట్స్ అనేటివి అసలు ఎట్లా వస్తాయి? కంటిన్యూస్గా థాట్స్ రావడం అనేది అంటే మన మైండ్ యాక్టివ్గా ఉన్నట్టు అని నేను ఫీల్ అవుతున్నా. మన మైండ్ అనేది యాక్టివ్ ఉన్నది కాబట్టి థాట్స్ ఎక్కువ వస్తున్నాయి. అంటే అట్లా రావడం కూడా మంచిదా చెడా? అంటే అది కూడా ఒక డిసీజ్ లాగా కూడా ట్రీట్ చేస్తారా?
రైట్.
అంటే పాజిటివ్ ఆర్ నెగిటివ్ ఏదైనా కావచ్చు.
ఓకే.
ఇట్లా కంటిన్యూగా రావడం అనేది ఎంతవరకు కరెక్ట్?
ఓకే. థాట్స్ అనేవి మనం పుట్టిన దగ్గర నుంచి చనిపోయేదాకా ఉంటాయి. థాట్స్ లేకుండా ఉండదు. థాట్లెస్నెస్ అనేటువంటిది ఉండదు. That is also thought. Thought అనేది ఖచ్చితంగా ఉంటుంది. అయితే ఏ థాట్ రావాలి అనేది మనం డిఫైన్ చేస్తే అక్కడ కష్టం అవుతుంది. థాట్స్ ర్యాండమ్గా వస్తూ ఉంటాయి. థాట్ వల్ల ఇబ్బంది లేదు. అయితే మనం ఎప్పుడు ఓవర్ థింకింగ్ అని అంటున్నామంటే మనం వద్దనుకున్న థాట్స్ మనల్ని డామినేట్ చేస్తున్నప్పుడు నాకు ఓవర్ థింకింగ్ అంటున్నాం. మనకు కావాలనుకున్నది మనం పట్టించుకున్న థాట్స్ ఎన్ని వచ్చినా మనం ఎప్పుడు పట్టించుకోలేదు. బ్రెయిన్ ఎప్పుడు ఒకేలాగా పనిచేస్తుంది. బ్రెయిన్ 100% వర్క్ చేస్తుంది. బ్రెయిన్ 6% అతనికి పనిచేసింది, మనకెంత పనిచేసింది ఇట్లా అంటుంటారు. అట్లేం ఉండదు. అందరి బ్రెయిన్ 100%, ఈవెన్ నిద్రలో కూడా 100% పనిచేస్తుంది. 100% థాట్స్ వస్తున్నాయి. అందులోకి ఎప్పుడో ఆ అమ్మాయిని చంపేయాలని థాట్ వస్తే అప్పుడు నాకు ఆ థాట్ వచ్చిందని గుర్తిస్తాను తప్ప మామూలుగా ఉన్న థాట్ని థాట్ అనుకోం మనం, నార్మల్గా వస్తూ ఉంటుంది. అయితే ఏ థాట్ అయితే మనకి నెగటివ్ అనుకుని అది రావద్దు అనుకుంటామో అక్కడ మెల్లగా మనం లూప్లో ఇరుక్కుంటున్నామో అదే ఓసిడి, రైట్? ఇక్కడ థాట్ కాదు ప్రాబ్లం, థాట్ రిపీటెడ్గా వచ్చేలాగా లూప్లో ఇరుక్కుపోయాం. ఎందుకు ఇరుక్కున్నామంటే ఆ థాట్ నెగటివ్ అన్నాము. మనకు పోవాల్సింది థాట్ కాదు, థాట్ పోదు, పోవాలనుకుంటే పెరుగుతుంది. పోవాల్సింది థాట్ నెగటివ్ అంత అనేటువంటి యాటిట్యూడ్ మనలో ఫామ్ అయింది చూడండి, అది నెగటివ్ అని, అది పోవాలి. అది నెగటివ్ కాదు. మరి పాజిటివ్? పాజిటివ్ కూడా కాదు. That is a thought అండి. థాట్కి మీనింగ్ లేదు, ర్యాండమ్లీ వస్తుంటాయి పోతుంటాయి. ఎవరినో చంపేసిన థాట్ వస్తే, సార్ మిమ్మల్ని నరికి చంపేసినట్టు థాట్ వచ్చింది సార్ అని భయం వేస్తుంది నాకు అంటే, అంటే ఏముందమ్మా అందులో అంటే మీరు మాకు ఇంత లైఫ్ ఇస్తున్నారు, మిమ్మల్ని చంపటం తప్పు కదా అది అని. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది థాట్, థాట్లో మంచి చెడు అనేది ఉండదు. బట్ నిజంగా కూడా ఒక్కొక్కసారి అవసరమైతే చంపాల్సి వస్తుంది. అట్లా ఎట్లా సార్, అట్లా చంపుతాం మిమ్మల్ని, తప్పు కదా అది ఇది అని. సరేనమ్మా మీకు కౌన్సిలింగ్ ఇస్తున్నా, ఆన్లైన్ పని చేయదు, మీరు డైరెక్ట్ రావాల్సిందే అన్నాను. వస్తానన్నారు. ఆఫీస్కి వచ్చేటప్పుడు మీకు కౌన్సిలింగ్ అంటే అలా పబ్లిక్లో చేసేది కాదు, ప్రైవసీ కావాలి, మీ వాళ్ళు ఎవరిని అందరిని బయటే ఉంచి నువ్వు ఒకదాన్ని రావాలన్నాను. వచ్చిన తర్వాత నేను మిస్బిహేవ్ చేస్తున్నాను. మీకు ఇష్టం ఉంటే ఒక, ఇష్టం లేదు నో చెప్తున్నా, నేను అట్లాగే చేస్తుంటే మీరు తప్పించుకున్న క్రమంలో అక్కడ ఏదో చిన్న నైఫ్ ఉంది ఇట్లా అనేసరికి నాకు పీక దొరికి చచ్చిపోయాను. అప్పుడు కూడా నెగిటివేనా? కాంటెక్స్ట్ని బట్టి ఉంటుంది. ఇక్కడ పాజిటివ్ థాట్ నెగిటివ్ థాట్స్ లేవు. ఒక కాంటెక్స్ట్లో పాజిటివ్, ఇంకొక కాంటెక్స్ట్లో నెగిటివ్. రాముడు మనకు గొప్పవాడు, లక్ష్మణుడు భార్యకి నువ్వంటే పోతున్నావు, మీ నాన్నకేదో మాట ఇచ్చానని, నీ భార్య కట్టుకున్నామే ఆమె కూడా తప్పదు వస్తుంది. నేనేం తప్పు చేశాను, నా భర్తను పట్టుకుపోతున్నాను తిడుతుంది కదా, ఇప్పుడైతే దుమ్మెత్తి పోస్తుంది. బుద్ధుడు మన గొప్పవాడు, తన భార్య పిల్లలకి ఇద్దరు పిల్లల్ని కానీ వదిలేసేస్తే ఊరుకుంటుందామె? కాబట్టి కాంటెక్స్ట్ మారితే కంటెంట్ మీనింగ్ మారిపోతుంది. కాబట్టి ఈ ఒక థాట్, పర్టికులర్ థాట్ నెగటివ్ అనటం వల్ల మనకు సమస్య వస్తుంది, రైట్?